Mahabharatam పార్ట్ పదిలోకి వెళ్తున్నాము. కుంతీదేవి వృత్తాంతాన్ని తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి తాత సూర్యుణ్ణి యాదవ కులంలో యోగ్యుడుగా భావిస్తారు. అతడి కుమార్తె పృథ సౌందర్య రాశి, సుగుణవంతురాలు, దగ్గర బంధువు. కుంతిభోజుడికి సంతానం లేకపోవడంతో అతనికి తన కుమార్తె పృథను దత్తత ఇచ్చాడు సూర్యుడు. దత్తత తండ్రి పృథకు కుంతి అనే పేరు పెట్టాడు. కుంతి బాలికగా ఉన్నప్పుడు దుర్వాస మహాముని వారింటికి అతిథిగా వచ్చాడు. కుంతి ఓ ఏడాది పాటు అతనికి భక్తి శ్రద్ధలతో ఉపచారాలు చేసింది. కుంతి మంచి నడవడికి దుర్వాసుడు సంతోషించి ఆమెకు ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్రం పఠిస్తే ఏ దైవమైనా ప్రత్యక్షమై తన వంటి కుమారుణ్ణి నీకు ఇస్తాడు అని చెప్పాడు. భవిష్యత్తులో కుంతికి కాబోయే భర్తకు వచ్చే దుర్దశను తన యోగ విద్యతో తెలుసుకొని ఆమె ఉపయోగం కోసం దుర్వాసుడు ఆ మంత్రాన్ని ఉపదేశించాడు. యువతుగా ఉన్న కుంతి కుతూహలం కలిగి దుర్వాసుని మంత్ర ప్రభావాన్ని చూడదలిచి ఆకాశంలో దేదీప్యమానంగా వెలుగుతున్న సూర్యభగవానుని ఆహ్వానించింది. తక్షణం ఆకాశం మేఘావృతమైంది. చీకటి ముసురుకుంది. ఆ మేఘాల మధ్య నుంచి సూర్యుడు సౌందర్యవతిని అయిన కుంతిని సమీపించి తన ప్రేమపూరిత నయనాలతో హృదయానురంజకమైన మనస్సుతో చూశాడు. దేదీప్యమానంగా వెలుగొందుతున్న సూర్యభగవానుని చూసి కుంతి చకితురాలైంది. ఓ దైవమా, మీరెవరు అని అడిగింది. ఓ సుందరి, నేను సూర్యుణ్ణి. పుత్రదాయకమై నీవు ఉచ్చరించిన మంత్ర ప్రభావంతో నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు సూర్యుడు. తండ్రిపై ఆధారపడిన అవివాహిత నేను. నాకు మాతృత్వము అవసరం లేదు. దుర్వాసులు వారు ఇచ్చిన మంత్ర మంత్ర ప్రభావాన్ని పరీక్షించబోయాను. నేను ఇది అజ్ఞానంతో చేసిన పని. మీరు నా పొరపాటును క్షమించి తిరిగి వెళ్ళండి అని అన్నది కుంతి. కానీ సూర్యభగవానుడు అక్కడి నుంచి కదల్లేదు. దుర్వాస మహాముని మంత్ర ప్రభావం వల్లనే ఇలా జరిగింది. దీంతో కుంతి తనపై ప్రపంచం ఏమి నింద వేస్తుందోనని భయాందోళన చెందింది. సూర్యుడు కలుగ చేసుకొని, నీకేమీ దోషమంటదు. నీవు నా కుమారుణ్ణి కన్న తర్వాత నీకు కన్యత్వం మరలా సిద్ధిస్తుంది అన్నాడు. తేజస్సు ప్రాణము ఇచ్చే సూర్యుడు దయతో కుంతి గర్భం దాల్చింది. అయితే మనిషి జననం మాదిరిగా కాకుండా గర్భంలో బిడ్డను నవమాసాలు మోయకుండానే తక్షణమే శిశువును కన్నది కుంతి. అతడే కర్ణుడు. సహజ కవచకుండలాలతో సూర్యునిలా దేదీప్యమానంగా ఆ శిశువు ప్రకాశిస్తున్నాడు. సూర్యుడు ముందే చెప్పిన విధంగా శిశువును కన్న తర్వాత కుంతికి కన్యత్వం సిద్ధించింది. ఆ శిశువును ఏమి చేయాలా అని కుంతి ఆందోళన చెందింది. తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి శిశువును ఒక పెట్టెలో ఉంచి దాన్ని నదీ ప్రవాహంలో విడిచిపెట్టింది. నదీ ప్రవాహంలో కొట్టుకు వస్తున్న పెట్టెను ఓ రథసారథి చూశాడు. తీరానికి తెచ్చాడు. పెట్టె విప్పి చూస్తే అందులో అసమాన తేజోవంతమైన మగ శిశువు కట్టబడ్డాడు. సంతానం లేని అతడు పరమానందం చెందాడు. ఆ శిశువును తీసుకువెళ్లి తన భార్యకు ఇచ్చాడు. ఆమెకు కూడా ఆ శిశువు పట్ల మాతృభావన ఏర్పడింది. ఆ విధంగా సూర్యభగవానుడు కుమారుడైన కర్ణుడు ఈ రథసారథి కుమారుడిగా పెరిగాడు. కుంతికి వివాహ వయసు వచ్చిన తర్వాత కుంతిభోజుడు ఆమెను ఆమెకు స్వయంవరం ప్రకటించాడు.
కుంతి రూపలావణ్యము, ధర్మనిరతి తెలిసిన లోకంలోని రాజపుత్రులంతా తండోపతండాలుగా స్వయంవరానికి వచ్చారు. అలా హాజరైన వారిలో అతి సౌందర్యవంతుడైన పాండురాజు మెడలో కుంతి పూలమాల వేసి అతన్ని పతిగా వరించింది. వారి వివాహం గొప్పగా జరిగింది. కుంతి భర్త పాండురాజుతో ఆ దేశ రాజధాని నగరమైన హస్తినాపురానికి బయలుదేరి వెళ్ళింది. భీష్ముడు ఆలోచన మేరకు అప్పటి ఆచారం అనుసరించి ముద్రరాజు సోదరి మాద్రిని పాండురాజు తన ద్వితీయ భార్యగా స్వీకరించాడు. పురాతన కాలంలో రాజులు కేవలం వారసత్వాన్ని నిలుపుకోవడానికి ఇద్దరు ముగ్గురు భార్యలను స్వీకరించేవారు. ఇది కుంతి కథ. మిగతా కథ రేపు తెలుసుకుందాం.